నంద్యాల జిల్లా రైతులను నిండా ముంచిన నకిలీ విత్తనాలు. కష్టాన్ని నమ్ముకొని ఆరుకాలం కష్టపడి పంటలు పండించుకునే రైతన్నకు నకిలీ విత్తనాల బెడద తప్పడం లేదు. నమ్మించి మాయమాటలు చెప్పి రైతులకు నకిలీ విత్తనాలు అంటగట్టి రైతన్నకు తీరని నష్టాన్ని కలిగిస్తున్న అక్రమార్కులపై చర్యలు శూన్యం. తూతూ మంత్రంగా తనిఖీల పేరుతో అక్రమార్కులు ఇచ్చే మామూళ్ల మత్తులో అధికారులు ఉన్నారని ఆరోపణలు తీవ్రస్థాయిలో వెల్లువెత్తుతున్నాయి. 100 ఎకరాల్లో సోయా చిక్కుడు సాగు చేసేందుకు గడివేముల మండలం చిందుకూరు గ్రామానికి చెందిన రైతులు నంద్యాలకు చెందిన నరేంద్ర సీడ్స్లో విత్తనాలను కొనుగోలు చేస్తే అవి మొలకెత్తకపోగా పెట్టుబడి ఖర్చుల భారంతో ఆవేదన చెందుతున్న రైతన్నలు. రైతు వెంకట కృష్ణారెడ్డి మాట్లాడుతూ నకిలీ సీడ్స్తో తమకు జరిగిన నష్టంపై అధికారుల దృష్టికి తీసుకెళ్తే కనీసం స్పందించడం లేదని, తమకు జరిగిన నష్టాన్ని ప్రభుత్వం సాయం అందించి ఆదుకోవాలని, నకిలీ సీడ్స్ అంటగడుతున్న అక్రమార్కులపై చర్యలు తీసుకొని తమకు న్యాయం చేయాలని అంటున్నారు. వ్యవసాయ శాఖ ఏడీఏ ఆంజనేయులు మాట్లాడుతూ విచారించి చర్య తీసుకుంటామని, రైతులు విత్తనాలు కొనే సమయంలో జాగ్రత్తలు తీసుకుని విత్తనాలు కొనుగోలు చేయాలని సూచించారు.
గురించి చాలామంది తీసుకోవాల్సిన అతి ముఖ్యమైన జాగ్రత్త ఏమిటంటే, ఎక్కడ విత్తనం కొనుగోలు చేసినా తప్పకుండా రసీదు మాత్రం పొందండి. రసీదు లేకుండా మాత్రం కొనుగోలు చేయొద్దు. అలా రసీదు ఇవ్వను అన్నటువంటి ఎవరైనా విత్తన దుకాణదారుడు ఉన్నట్లయితే తప్పకుండా మా వ్యవసాయాధికారికి తెలియచేయండి, లేదా సహాయ వ్యవసాయ సంచాలకులు మాకు తెలియజేసినా మీ దగ్గరికి వచ్చి రసీదు ఇప్పించి మీకు విత్తనం ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. సో రెండవది, మనము సాధ్యమైనంత వరకు ఏం చేస్తున్నామంటే విత్తనం యొక్క నాణ్యత మీద నమ్మకంతో పొలాల్లో వేసుకుంటున్నారు. సో ఒకవేళ తర్వాత అది ఏమైనా నాణ్యమైంది కాదు, మొలకెత్తలేదని తెలిసిన తర్వాత అప్పుడు మనం బాధపడుతున్నాం. కాబట్టి మీరు మొట్టమొదటి విత్తనము మీకు నమ్మిన చోట నమ్మిన రకాన్ని కొనుగోలు చేయడం ఎంత ముఖ్యమో, ఆ విత్తనం సంబంధించిన రసీదు, వీలైతే కొంత విత్తనాన్ని కూడా మీ దగ్గర ఒక కొన్ని విత్తనాలు దాచిపెట్టుకున్నా కూడా మంచిది. ఎందుకంటే దాని నాణ్యత మనకు తర్వాత అవసరమైతే వినియోగానికి పనికొస్తుంది కాబట్టి అది చేయమని చెప్తున్నాము. సో ప్రధానంగా మనకు ఈ మధ్యకాలంలో ఒకటి వచ్చినటువంటి ఒక ఫిర్యాదులాగా అనుకుందాము. సోయా చిక్కుడు కొన్ని చోట్ల ఒక ప్రాంతం అంటే మన గడివేముల మండలంలో కొంత ఇబ్బంది అనిపించి మా దృష్టికి వచ్చింది. మేము రైతులకు చెప్పేది ఏమిటంటే, ఎప్పుడు రసీదులు లేకోకుండా సరైన ధృవపత్రాలు లేకోకుండా కొనుగోలు చేయొద్దు. అలా చేసినట్లయితే ఆ వివరాలు మాకు తెలియచేయండి. రెండవది, వెంటనే మాకు సమాచారం అందజేసినట్లయితే మీకు నాణ్యమైన విత్తనాన్ని మీకు అందే దాంట్లో మేము సాయం చేస్తాము. ఇప్పటికీ మళ్ళీ మిమ్మల్ని ఎప్పుడు కోరేది ఒకటే, ఎటువంటి పరిస్థితుల్లో కూడా అధికృత డీలర్లు తగు రసీదు, తగు వివరాలన్నీ పూర్తిగా ఉన్నాయో లేదో చూసుకొని ఆ పంటకాలం పూర్తి దాకా జాగ్రత్త పెట్టుకోగలిగితే మనం జాగ్రత్త పడతాము. సో నాణ్యత మీద ఏమాత్రము మీకు అనుమానం వచ్చినా సాధ్యమంత 100 గింజలు తీసుకొని 1000 గింజలు తీసుకోను వాటి నీళ్ళలో తడిపెట్టి ఒక 3 రోజుల నుంచి 6 రోజులు ఉంచినట్లయితే ఆ మొలక శాతం మనకు తెలిసిపోతుంది. ఖచ్చితంగా 75 నుంచి 90% వరకు ఉండాలి, ప్రతి దాదాపు చాలా మినిమం ఉండాలి 90%, 75%. సో ఆ మాత్రం ఉంటే తప్ప మనకు వేసినటువంటి విత్తనాలు మొలక పూర్తి తెలియదు కాబట్టి అనుమానం వచ్చేస్తే మనం చూసుకోవచ్చు. మనం ముందస్తుగానే కొనుగోలు చేసిన వారందరూ ఇలా చేయండి. సో మిమ్మల్ని అందరినీ కోరేది ఏమిటంటే అక్కడ స్థానికంగా రైతు సేవా సిబ్బంది ఉంటారు, మండల వ్యవసాయాధికారి గారు ఉంటారు, మేము కూడా సహాయ వ్యవసాయాలు ఇక్కడ ఉంటాం. కాబట్టి మీరు ఎలాంటి పరిస్థితుల్లో కూడా విత్తనంలో కొనుగోలులో మాత్రము తప్పకుండా లైసెన్స్ పొందిన డీలర్ దగ్గర కొనుగోలు చేయండి, రసీదు ఉంచుకోండి. ఆ నాణ్యత పరిమాణం మీద ఏమాత్రం మీకు అనుమానం వచ్చినా వెంటనే మా దృష్టికి తీసుకురండి. ఇక్కడ మనకు విత్తన పరీక్షా కేంద్రం కూడా ఉంది. రైతుకు ఉచితంగా మనము పరీక్ష చేసిస్తాం, అతి త్వరగా చేసిస్తాం అది కూడా. ఎందుకంటే మొట్టమొదటి ప్రాధాన్యత ఇచ్చి రైతు నాణ్యత మీద ఏమన్నా నాకు అనుమానం ఉందన్నట్లయితే మొట్టమొదటి దాన్ని ప్రాధాన్యత అంశం కింద పెట్టి అతనికి నాణ్యత పరిమాణాలు పరిశీలించి అది బాగాలేదన్నట్లయితే దాని ధృవీకరణ కూడా మనము అధికృతంగా ఇస్తాం. కాబట్టి ఈ మన విత్తన సంస్థ పక్కనే మనకు వ్యవసాయ శాఖ ఏర్పాటు చేసిన మొట్టమొదటి నంద్యాల ఏర్పాటు చేయబడ్డ ధృవీకరణ కేంద్రం అది. కాబట్టి ఈ వసతిని కూడా వినియోగించుకోవాల్సిందని నేను రైతులను కోరుతున్నాను. ఎలాంటి సమాచారం అనుమానం వచ్చినా మమ్మల్ని సంప్రదించవచ్చు మరొకసారి మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అన్నపూర్ణ బార్ ఎదురుగా తెచ్చుకున్నాము. 5 రోజులు, 6 రోజులు, 7 రోజులు అయినా మొలక రాలేదు. మొలక రాకపోయింటే మా ఊరు చిందుకూరు వ్యవసాయ సంబంధిత అధికారిని దొరకపోయి ఫోటో దిగినాము. వాళ్ళు విత్తనాలు ఇస్తామని ఇప్పుడు చూస్తేనేమో 10 తీసుకుంటారా, 5 తీసుకుంటారా, 10 మంది రైతులకు చెప్తున్నారు. మాకైతే పూర్తి పంట మా చేను చూసిన తర్వాత మాకు విత్తనాలు ఇవ్వండి అని అడుగుతున్నాం వాళ్ళను. వాళ్ళు చూస్తేనేమో 1 తీసుకుపోతా, 2 తీసుకుపోతా అని చెప్తున్నారు మాకు. దీన్ని దృష్టిలో పెట్టుకుని అందరికీ తగిన న్యాయం చేయమని అడుగుతున్నాము.
మీరు ఈడ నంద్యాల అగ్రికల్చర్ కలిసినారా అధికారులు?
ఏడిఏ ఆఫీస్లోకి పోయినాము, ప్లస్ ఈడ ఏఓ సార్ కాడికి వచ్చినాము.
వాళ్ళు ఏమంటున్నారు?
ఈ మా ఏఓ సారి అదే 10 ఎకరాలు ఉందంటే 1, 2 సర్దుకోరి అది అంటున్నారు.
మిగతాదంట మిగతా.
మిగతా అంటే ఇంక ఏమో సార్, ఇంక మాకు చెప్పాలి వాళ్ళు. మాకు చెప్తేనే సమాధానం వాళ్ళది. మా 10 ఎకరాలు అంటే 2 తీసుకుంటాం, 3 తీసుకుంటాం అంటున్నారు. 100 ప్యాకెట్లకు కానీ ఒక 10, 20 తీసుకుని అంటున్నారు. మాకైతే పూర్తి న్యాయం చేయాలని మేము వేడుకుంటున్నాం.
చిందుకూరు గ్రామం ఎక్స్ సర్పంచ్. మా గ్రామ రైతులు అందరం కలిసి ఇక్కడ నరేంద్ర సీడ్స్ నంద్యాల దగ్గర సోయాబీన్ విత్తనాలు తీసుకున్నాము. దాదాపు 95 ప్యాకెట్లు. మా ఊర్లో దగ్గర దగ్గర 2500 ఎకరాలు వేసాము. అన్నీ మొలకొచ్చినాయి, అంతా బాగానే ఉంది. ఇక్కడ తీసుకునేవి మాత్రమే మొలక రాలేదు. మేము అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి కూడా తెలియజేయడం జరిగింది.
ఏడిఎస్ఆర్ని కూడా కలిసాము. ఏడిఎస్ఆర్ కూడా విత్తనాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తామన్నాడు. మాకు తొందరగా చర్య తీసుకొని సంబంధించిన అధికారులు మాకు విత్తనాలు ఇప్పించి ఆ సీడ్ ఆయన మీద చర్యలు తీసుకొని మా అమౌంట్ మాకు వెనక్కి ఇప్పించి రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ఎన్ని ప్యాకెట్లు?
95 ప్యాకెట్లు, 95 ప్యాకెట్లు తీసుకున్నాం నరేంద్ర సీడ్.
షాప్ అయినా ఏమంటాడు?
షాప్ ఆయన అడిగితే నేనేమి మీకు గ్యారంటీ ఇవ్వలేదు, మీరు తెప్పిమంటే తెప్పించాను, జర్మినేషన్ రాకుంటే నాకు సంబంధం లేదు అని అంటున్నాడు. కనీసం మీరు బిల్లు ఇవ్వలేదు, ఊరికే ఫోన్పే డబ్బులు చేశాము, మాకు స్లిప్ ఇచ్చినాడు, తెల్ల స్లిప్, స్లిప్ మీద రాసి ఇచ్చినారు ఎవరెవరికి ఎన్ని ప్యాకెట్లని. సరే బిల్లు ఇవ్వండి మీరు, మేము ఫోరానికి పోతామని నేను మాట్లాడాను ఆయనతో ఫోన్లో. మీరు బిల్లు ఇస్తే మేము ఫోరానికి పోతాము, మీరేం ఇవ్వాల్సిన అవసరం లేదంటే నేను బిల్లు ఇవ్వను అన్నాడు. బిల్లు ఇవ్వకుంటే ప్యాకెట్లు ఇవ్వండి అని చెప్పాను. నేను విజయవాడలో ఉన్నాను, తర్వాత వచ్చి మాట్లాడతానన్నాడు. కానీ ఇంతవరకు అయితే మాట్లాడలేదు. దగ్గర దగ్గర వారం రోజులు పైగా అయిపోయింది. అగ్రికల్చర్లు కూడా పొలం చూసి మొలచలేదని ఫోటోలు తీసుకున్నారు. మీకు న్యాయం చేస్తామన్నారు. మాకు తొందరగా న్యాయం చేస్తే ఈ వర్షం పడితే విత్తనాలు వేసుకొని మళ్ళీ మాకు ఇప్పుడు లేట్ అయితే సెకండ్ క్రాప్ లేట్ అవుతుంది మాకు. మళ్ళీ మేము జొన్న కానీ మొక్కజొన్న కానీ వేసుకుంటాము. తొందరగా మాకు విత్తనాలు ఇవ్వాల్సిందిగా సంబంధిత అధికారులను కోరుచున్నాం.
దాని మీద మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
పూర్తి చూద్దాం, తప్పకుండా విచారణ చేస్తాం. అంటే మనకు ఇప్పుడు మీరు అడిగితే దాన్ని చెప్తున్నాను.
సార్
నరేంద్ర సీడ్స్ది ముందు ఆయన అడుగుతాం, అసలు ఏమైందో, అలా ఎందుకు చేశాడో, అసలు ఇచ్చినాడా ఇవ్వలేదా అని దాని వివరాల్ని మనం ఏం చేస్తామంటే, ఆ నరేంద్ర సీడ్స్ లైసెన్స్ ఎంత ఉంది, ఎక్కడ ఉంది స్టోరేజ్, ఎందుకు తెప్పించాడు, తెప్పించిన దాన్ని రైతులకు ఇవ్వడంలో ఎందుకు బిల్లు ఇవ్వకుండా ఇచ్చాడు, మరి ఈ దీనికి గల అతని సహేతుకమైన కారణాలు అతను ఎందుకు చూపలేకపోతున్నాడు, అతను లైసెన్స్ పొందిన డీలరు, సో వారు చెప్పిన దాంట్లో ఎంతవరకు వాస్తవాలు ఉన్నాయి, ఇతను ఏం చెప్పొద్దు, దాని మీద తగు పరిశీలన అయితే చేస్తాం.
సార్, అగ్రికల్చర్ అధికారులు తనిఖీలు చేస్తున్నారు అని చేస్తున్నారు. ఎందుకు ఈ విధంగా జరుగుతుంది? ఈ రకమైన సీడ్ ఇచ్చి రైతుల్ని ఇబ్బంది పెడుతున్నారు.
నో, దీంట్లో రెండు రకాలు చెప్తున్నానండి. ఒకటి, రైతు మనము ఏదైనా కొనుగోలు చేసే ముందు మాటలు చెప్పేవాళ్ళు ఎవరు చెప్పినా మీరు నమ్మొద్దు. నేను కొనుగోలు చేసిందంటే మనం పంట కాలంలో విత్తనము అతి ముఖ్యమైనటువంటి ఇన్పుట్. ఎరువు కావచ్చితే తక్కువ మోతాదు ఎక్కువ మోతాదు తీసుకున్నా పర్వాలేదు, పురుగు మందు కావాలంటే ఎక్కువ మోతాదు కొట్టినా తక్కువ మోతాదు పడుతుంది. విత్తనం అనేది నాణ్యమైంది ఉండి మంచిది ఉన్నట్లయితే మాత్రమే దిగుబడి మీద పూర్తి ప్రభావం చూపించేది విత్తనం. ఆ విత్తనం కొనుగోలు ఎక్కడ రాజీ చూపించదండి. రెండవది, ఎవరో ఏ మాట చెప్పినా బిల్లు ఇవ్వకుండా ఇచ్చినా వెంటనే మాకు ఫిర్యాదు చేయండి, మేము వస్తాం, ఆ షాప్ దగ్గరకు వస్తాం. సో అయిపోయిన తర్వాత అన్ని సమయం అంతా అయిపోయి నష్టం జరిగిన తర్వాత మన దృష్టి తీసుకురావడంతో ఆ విచారణ జరుగుతుంది, తగు శిక్షణ అమలు చేస్తాం. కానీ మన పంటకాలం పూర్తయిపోయి మళ్ళీ అతనికి సమయం పోతుంది. ఎలాంటి దానికి మాత్రము తప్పకుండా వారు ఇచ్చిన ఫిర్యాదు మీద నేను విచారణ చేపట్టడం జరుగుతుంది. ఇలాంటి జరగకుండా నేను రైతులను కోరేది ఒకటే, వ్యవసాయ శాఖ అందుబాటులో మీ దగ్గరే ఉంది. మీరు ఎక్కడున్నా ముందు అక్కడ స్థానికంగా కలవండి, లేకపోతే ఇక్కడ కేంద్రం దగ్గర రండి. ఒక పూట కాకుండా ఒక పూట అయినా మీకు క్షణాల్లో సాధ్యమైనంత వరకు ఇమ్మీడియట్గా మీకు సమాచారం తీసుకొని ఆ దుకాణం దగ్గరకు వచ్చి తగు దానికి మేము చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. సో మీరు మాకు సహకరించండి. తర్వాత నష్టం జరిగిన తర్వాత మనం విచారించుకోవడానికి లాభం లేదు. విత్తనం అనేది చాలా నాణ్యమైనది కాబట్టి ఇలాంటి జరగకుండా చూడాలని నేను రైతులను కోరుకుంటూ, మీ దృష్టికి ఏది వచ్చినా మా దృష్టికి తీసుకురండి. మేము వెంటనే దాని మీద విచారణ చేపట్టి అలా జరగకుండా ఆపడం వల్ల మీలాంటి రైతులు ఎంతోమందికి మేము ఇలాంటి నష్టం జరగకుండా చేసిన వాళ్ళం అవుతాం.
ఇలాంటి సీడ్ వలన.